అందరికీ నమస్తే అండి. తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే ఒక ఆయనకి బాగా కోపం వచ్చింది పాపం. ఇందాక వచ్చి ఆయన టీడీపీ అధిష్టానానికి ఒక వార్నింగ్ ఇచ్చాడు. నలభై ఎనిమిది గంటల్లో ఒక నాయకుడిని సస్పెండ్ చేయకపోతే నేను పార్టీ ఎమ్మెల్యే పదవికి రిజైన్ చేస్తాను, నాకేమీ పదవి అవసరం లేదు అని చెప్పి ఓపెన్గానే ప్రజలందరి ముందే చెప్పాడు ఆయన. సో ఇలా ఓపెన్గా ప్రజలందరి ముందు నేను రాజీనామా చేస్తాను అని ప్రకటించే అవసరం, తెలివి, అంటే ఏదైనా తిక్క కావచ్చు, గేమ్ కావచ్చు, ప్లాన్ కావచ్చు, వ్యూహం కావచ్చు, ఆ తెగింపు కావచ్చు. అంటే పాజిటివ్గా తీసుకుంటే తెగింపు, దమ్ము, తెగువ అనుకుంటారు. నెగిటివ్గా తీసుకుంటే ఇది ఒక ప్లానింగు, కన్నింగు, తిక్క, పిచ్చి మాటలు అంటారు. సరే, ఏదైనా సరే ఇటువంటి మాటలు మాట్లాడగల ఏకైక ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు గారు మాత్రమే, తిరువూరు ఎమ్మెల్యే. సో ఆయన ఈరోజు ఓపెన్గా ఒక మీటింగ్లో ఏమన్నారంటే, రమేష్ రెడ్డి అనే నాయకుడిని తెలుగుదేశం పార్టీ నుంచి సస్పెండ్ చెయ్యకపోతే నేను ఎమ్మెల్యే పదవికి రిజైన్ చేస్తాను అని ఆయన చెప్పారు. సో ఆయన ఏమన్నారనేది ఒకసారి మాట్లాడిన తర్వాత ఏంటో ఈ పరిస్థితి అనేది ఒకసారి చెప్తాను నేను, మీరు వినండి.
రాష్ట్ర అధ్యక్షుడి దృష్టికి తీసుకెళ్లాను, జిల్లా అధ్యక్షుడి దృష్టికి తీసుకెళ్లాను, ఎంపీ గారి దృష్టికి తీసుకెళ్లాను, మా పార్టీ పరిశీలకుడి దృష్టికి తీసుకెళ్లాను. అయినా సరే ఇంకో విషయం, ఇదే రమేష్ రెడ్డి తండాల్లో మూడు వందల ఇరవై మరుగుదొడ్లు కట్టించినట్టు, ఒక్క మరుగుదొడ్డు కూడా కట్టించకుండా మూడు వందల ఇరవై మరుగుదొడ్లు కట్టించినట్టు బిల్స్ తీసుకున్నాడు. రమేష్ రెడ్డి చేసిన అవినీతికి ఒక ప్రభుత్వ అధికారి బయలయ్యాడు. రాష్ట్రంలో దేశంలో ఎక్కడ జరిగిన ఎట్లాంటి యాక్షన్ తీసుకోలేదు. నేను ఇంకో విషయం చెప్తున్నా, నా మీద మూడు నాలుగు సార్లు రకరకాల ఆరోపణలు చేశారు. దేని మీదైనా సాక్ష్యం ఉందా?
సరే, ఓవరాల్గా అదే ఆయన మాట్లాడిన అంటే పెద్ద వీడియోలే, అదంతా నేను చూపిస్తే మీకు చిరాకు వస్తుందనే మీరు చూసే ఉంటారు. సరే, నేను చెప్పొచ్చేది ఏంటంటే తిరువూరు ఎమ్మెల్యే ఆయన ఒక ఛాలెంజ్ ఏం చేశారంటే, రమేష్ రెడ్డి అనే వ్యక్తి విపరీతంగా అవినీతి అక్రమాలకు పాల్పడుతున్నాడు, పేదల సొమ్ము దోచుకుంటున్నాడు, అతని వలన పార్టీకి మైనసే, ఇక్కడ కాన్స్టిట్యున్సీలో ప్రజలకు కూడా ఇబ్బందులే, అతని మీద కొంతమంది మహిళలు వచ్చి కంప్లైంట్ చేశారు ఎమ్మెల్యే గారికి. సో అందుకని అతన్ని నలభై ఎనిమిది గంటల్లోగా పార్టీ నుంచి సస్పెండ్ చేయకపోతే నేను ఎమ్మెల్యే పదవికి నాకు అవసరం లేదు, ఎమ్మెల్యే పదవి నేను రిజైన్ చేసేస్తాను అని ఆయన ఆ మీటింగ్లో ప్రకటించాడు అనమాట. అలా ప్రకటించడం మామూలు విషయం కాదు. అయితే కొలికపూడి శ్రీనివాసరావు గారు ఏం మాట్లాడినా సరే అందులో సబ్జెక్ట్ ఉంటుంది, సెన్సేషన్ ఉంటుంది. ఆయన విపరీతమైన తెలివితేటలు ఉన్న వ్యక్తి, విపరీతమైన మాటకారితనం ఉన్న వ్యక్తి. ఆయనకున్న సబ్జెక్ట్కే, ఆయనకున్న తెలివితేటలకే ఆయన ఇప్పుడు మంత్రి పదవిలో కూర్చోవాలి, చంద్రబాబు నాయుడు గారి పక్కన కూర్చోవాలి. అధికారులు, ఐఏఎస్ అధికారుల రివ్యూల్లో ఆయన చంద్రబాబు గారి పక్కన కూర్చోవలసిన వ్యక్తి ఆయన. ఆయనకున్న విషయ పరిజ్ఞానానికి, ఆయనకున్న మాటకారితనానికి, ఆయనకున్న తెలివితేటలకి. కానీ ఇవన్నీ ఎక్కువ అయిపోయాయి. మనిషికి ఏది ఎంత ఉండాలి అంతే ఉండాలి. మనకి అహమైనా, తెలివైనా, మాటకారితనమైనా, డబ్బు అయినా ఏదైనా సరే ఎంత ఉండాలి అంతే ఉండాలి. ఎక్కువ ఉందనుకోండి ఖచ్చితంగా దాంతో సమస్య, ఎదగలేం. ఇప్పుడు కొలికపూడి శ్రీనివాసరావు గారి పరిస్థితి అంతే.
ఆయన స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉండే వ్యక్తి, ముక్కుసూటిగా ఉండే వ్యక్తి. పార్టీ అధికారంలోకి వచ్చి ఆయన ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాతే చాలా వరకు లొంగల ఆయన ఫైట్ చేశాడు. కాన్స్టిట్యున్సీలో పార్టీ వాళ్ళతోనే ఫైట్ చేశాడు, ఇతర ఆ వైసీపీ వాళ్ళతోనూ ఫైట్ చేశాడు, అధిష్టానంతో కూడా ఒకనొక సందర్భంలో ఫైట్ చేశాడు. గతంలో కూడా ఆయన రాజీనామా చేస్తాను నేను పే నేను పార్టీకి అని చెప్పి పార్టీ రాజీనామా లేఖను సారీ తన రాజీనామా లేఖను జేబులో పెట్టుకొని తిరిగాడు ఒక వారం రోజులు. సో తర్వాత పార్టీ పెద్దలు పిలిచారు, ఆ నాయకుల్ని పిలిచారు, ఈయన్ని పిలిచారు, కొన్ని కొన్ని వ్యవహారాల్లో కాంప్రమైజ్ చేశారు. కొన్ని కొన్ని అవినీతి ఆరోపణలు కొంచెం గట్టిగానే ఉన్నాయి కాబట్టి ఏవి కూడా పొలిటికల్ కరప్షన్కి ఎక్కడ ఆధారాలు ఉండవు కాబట్టి ఏ ఎమ్మెల్యేకైనా అదే సేఫ్ అనమాట. ఎమ్మెల్యేలకి ఎవరికైనా అదే సేఫ్, రాష్ట్రంలోనే కాదు దేశంలో కూడా పొలిటికల్ కరప్షన్కి ఆధారాలు ఉండవు. వాళ్ళు ఏ రేషన్ బియ్యం మీద లంచం తీసుకున్నా లేదంటే ప్యాకెట్ మీద లంచం తీసుకున్నా ఎక్కడ డబ్బులు తీసుకున్నా ఆధారాలు ఉండవు. కాబట్టి ఎమ్మెల్యేలు ప్రతి ఒక్కరూ ఏం చెప్తారంటే నేను అవినీతి చేసినట్టు దమ్ముంటే నిరూపించండి, సాక్ష్యాలు చూపించండి, మీరు ఏం చెప్తే అది చేస్తానని సవాల్ చేస్తుంటారు. అది కూడా సర్వసాధారణం. సో ఈయన కూడా ఈరోజు అదే రకమైన సవాల్ చేశారు. నేను అవినీతి చేసినట్టు, నేను తప్పు చేసినట్టు సాక్ష్యాలు చూపించండి మీడియాలో మాట్లాడే వాళ్ళు. ఎందుకంటే సాక్ష్యాలు చూపించలేరు, ఇంపాసిబుల్, సాక్ష్యాలు ఉండవు. ఎవరైనా డబ్బులు తీసుకుంటున్నట్టు సాక్ష్యాలు ఉంటాయంటే ఉండవు. సో అది మన మన దేశంలోనూ మన రాష్ట్రంలోనూ పొలిటీషియన్స్కి అదే బలం. ఇప్పుడు ఒక అధికారి కరప్షన్ చేశాడని ఎలా నిరూపిస్తారు? అతను డబ్బులు తీసుకున్నట్టు రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంటారు ఏసీబీ వాళ్ళు వెళ్ళి. ఆ పట్టుకున్న డబ్బులకు కూడా పింక్ కలర్ మార్క్ వేస్తారు అవి కోర్టుకు చూపించడానికి, ఇదిగో మేము పట్టుకున్నామని. దానికి సంబంధించి ఫోటోలు వీడియోలు అన్నీ కూడా చూపిస్తారు. అంత పకడ్బందీగా పట్టుకుంటారు. ఈవెన్ ఎమ్మెల్యేలు అంతా కూడా ఆఫ్ the record జరుగుద్ది, ఇంటర్నల్గా జరుగుద్ది. ప్లస్ వాళ్ళు నేరుగా హ్యాండ్ వేయరు, వాళ్ళ ద్వారానో వాళ్ళ ద్వారానో నడిపిస్తారు కథలు. ఎక్కడైనా రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా అదే జరుగుద్ది. సో ఇందాక కొలికపూడి శ్రీనివాస్ గారు కూడా అదే చెప్పారు, నేను నేను అవినీతి చేసినట్టు ఎక్కడైనా ఆధారాలు ఉంటే చూపించండి అది ఇది అన్నారు. సో అదంతా మనకు అనవసరం. ఆయన అవినీతి చేస్తున్నారా లేదనేది ఈ వీడియోలో మనకు సబ్జెక్ట్ కాదు, అనవసరం. ఎవరు చేయట్లేదు, అందరూ అలాగే చేస్తున్నారు, అందరూ అలాగే ఛాలెంజ్ చేస్తున్నారు. కాకపోతే శ్రీనివాస్ గారు చెప్పిన సబ్జెక్ట్ మీద పార్టీ కొంచెం సీరియస్గా దృష్టి పెట్టాలి. ఆ రమేష్ రెడ్డి అనే వ్యక్తి పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత విపరీతంగా ఈ అవినీతి వ్యవహారాలు చేస్తుండటం వల్ల కొంచెం పార్టీ సీరియస్గా దృష్టి పెట్టకపోతే ఇలాంటివి చిలికి చిలికి కాని వారుగా మారుతాయి, పార్టీ పెద్దలకు కూడా తలనొప్పిగా మారుతాయి. సో అందులోకి ఈ కాన్స్టిట్యున్సీ నుంచి ప్రతి వారం ఏదో ఒక ఇష్యూ వస్తూనే ఉంది. అది ఎమ్మెల్యే గారి వైపు నుంచి కావచ్చు, ఎమ్మెల్యే గారి వ్యతిరేక వర్గం నుంచి కావచ్చు, సాధారణ ప్రజల నుంచి, కార్యకర్తల నుంచి అయినా కావచ్చు, ఏదో ఒక వైపు నుంచి ప్రతి వారం పార్టీ పెద్దలకు ఒక తలనొప్పి వ్యవహారం ఈ కాన్స్టిట్యున్సీకి సంబంధించి వస్తూనే ఉంది. మరి దీన్ని ఎలా డీల్ చేస్తారో, ఎలా సాల్వ్ చేస్తారో చూద్దాం. Thank you.